ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే అశేషక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీల ప్రభుపాద్ की జై. శ్రీమద్ భగవద్గీత की జై. శ్రీమద్ భగవద్గీతకు అందరికీ స్వాగతం యథాతథంగా. సో మనము 65వ శ్లోకం ఇంకా చర్చ జరుగుతూనే ఉంది. భగవంతుడు మనకు ఉపదేశిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ప్రసాదే సర్వ దుఃఖానాం హానిరసోపజాయతే ప్రసన్న చేతసో హ్యాసు బుద్ధి పర్యపతిష్టతే అని చెప్తున్నారు. సో ఇక్కడ మొదట శ్లోకంలోనే ప్రసాదే సర్వ దుఃఖానాం. సో అన్ని దుఃఖాలు, అన్ని కష్టాలు, అన్ని బాధలు ఎలా ఒకే ఉపాయంతో వెళ్ళిపోతాయి అని ఇక్కడ భగవంతుడు మనకు ఒక పెద్ద ఉపదేశాన్ని, అంటే అన్ని సమస్యలని, అన్ని కష్టాలను, మన జీవితంలో వచ్చేటటువంటి అన్ని దుఃఖాలు, అంటే ఆరోగ్యమైనవి కావచ్చు, లేదా సంసార పక్షమైనవి కావచ్చు, లేదా ఇతర రకరకాల బాధలు అయి ఉండవచ్చు, అన్ని దుఃఖాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా ఎలా మనం తొలగించుకోవచ్చు, దానికి ఒక్కొక్క బాధకు, ఒక్కొక్క దుఃఖానికి, ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క మార్గాన్ని మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. అన్ని దుఃఖాలకి ఒకే ఉపాయాన్ని మనం ఆచరిస్తే సరిపోతుంది అని ఇక్కడ భగవంతుడే స్వయంగా పరమాత్మ మనకి ఉపదేశిస్తున్నారు. ప్రతి మనిషి ఏమి కోరుకుంటారు, ప్రతి మనిషి ఆశించేదేంటి అని మనము అంత పరిశీలన చేస్తే మనకి ఏమని అనిపిస్తుంది? మనకు మొదటిగా కష్టమన్నీ వెళ్ళిపోవాలి, అలాగే ఆనందం ఎప్పుడు ఉండాలి. ఇదే అండి కదండి మనం కోరుకునేది. ఈ రెండు వాటికే కదా మనము కష్టపడుతున్నాము. మన లక్ష్యం ఏంటి? ఆనందం పొందడం. ఇది కదా మన లక్ష్యం. కాబట్టి మనం లోతుగా లోతుగా ప్రశ్నించుకుంటూ పోతే దుఃఖాన్ని ఎలా పోగొట్టుకోవాలి అంటే కష్టాలని ఎలా పోగొట్టుకోవాలి, అలాగే ఆనందం అలాగే ఎలా ఉంచుకోవాలి. దీనికి ఈ సమస్యకు పరిష్కారంగా భగవంతుడు ఇలా ఉపదేశం చేస్తున్నారు. సో ఆయన అంటున్నారు, ఈ కష్టాలన్నీ తొలగిపోవాలంటే ఏం చేయాలి? ప్రసాదే సర్వ దుఃఖానం హానిరస్యోపజాయతే. సరే, మరి కష్టాలు అంటున్నాము, అసలు కష్టాలు అంటే ఏంటి? కష్టాలు ఎన్ని రకాలు అవి తెలుసుకోవాలి కదండి. కష్టాలు ఎన్ని రకాలు? కష్టాలు ఎన్ని రకాలు?
సరే, ఇక్కడ శాస్త్రపరంగా మనకు ముఖ్యంగా మూడు రకాల కష్టాల గురించి చెప్తున్నారు. ఒకటి ఆది భౌతిక కష్టాలు, ఆధ్యాత్మిక కష్టాలు, ఆది దైవిక కష్టాలు. ఇక్కడ చూడండి, ఆది భౌతిక కష్టాలు అన్నారు. ఆది భౌతిక కష్టాలంటే ఇతర జీవరాశుల వల్ల మనకు వచ్చేటటువంటి కష్టం. ఇతర జీవరాశులు అంటే ఏంటి? మనం తప్ప మిగతా జీవరాశులు అన్నీ ఉన్నాయి కదండి. చిన్న చీమ దగ్గర నుంచి క్రూరమృగాల వరకు అన్నీ కూడా మనల్ని బాధిస్తాయా? బాధిస్తున్నాయా? వాటి వల్ల కష్టం వస్తుందా?
చీమ కూడా బాధ.
చీమలు, దోమల దగ్గర నుంచి, నల్లుల దగ్గర నుంచి సింహాలు, పులులు, ఇంకా పాములు, ఇలాంటివి వీటి ద్వారా మనకు కష్టం అనేది వస్తుందా? అయిపోయింది. మరి ఆధ్యాత్మిక కష్టాలు. ఆధ్యాత్మిక కష్టాలు అంటే మన శరీరం వల్ల మనకు కష్టాలు. మనము అంటే మన శరీరము, మన మనస్సు. ఇక్కడ ఆధ్యాత్మిక కష్టాలు అంటే రెండవ కష్టం గురించి చెప్పుకున్నాం. ఆది భౌతిక అంటే జీవరాశుల వల్ల వచ్చే కష్టాలు. రెండవది వచ్చి ఆధ్యాత్మిక కష్టాలు అంటే మన వల్ల మనకే వచ్చే కష్టాలు. మన వల్ల మనకే అంటే మన శరీరం వల్ల వచ్చే కష్టాలు, మళ్ళీ మన మనసు వల్ల వచ్చే కష్టాలు. మన శరీరం వల్ల మన కష్టాలు వస్తున్నాయా?
వస్తాయి.
ఏమొస్తున్నాయి?
రోగాలు
జబ్బుల రూపంలో వస్తున్నాయండి. ఎండ ఎక్కువైతే భరించలేము, చలి ఎక్కువైతే భరించలేము
వాటి
కదండి. మళ్ళీ జబ్బుల వల్ల మనం కొంతసేపు నిలబడలేము, కొంతసేపు కూర్చోలేము, అవునా కదండి? కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్నీ ఉన్నాయి. మళ్ళీ మరి మన మనసు వల్ల వచ్చే కష్టాలు ఏంటి?
మనసు వల్ల లేనివన్నీ అలా లోపల వేసుకుంటుంది, అది తిప్పుకోలేక వస్తుంటారు.
మానసిక
మన శరీరం వల్ల ఎక్కువ కష్టాలు వస్తున్నాయా, మన మనసు వల్ల ఎక్కువ కష్టాలు వస్తున్నాయా?
మనసు వల్ల,
ఇది బాగా మనం అర్థం చేసుకున్నాము, అవునా కదండి?
మనసు వల్ల ఎక్కువ.
ఎందుకలా? మనదే కదా మనసు, మళ్ళీ మన మనసు వల్ల మనకి ఎందుకు కష్టాలు వస్తున్నాయి?
ఒకడు వాచ్మెన్ ఉన్నాడు కదా, వంట అన్ని కష్టాలు.
మన కోరికలు తీరుకుంటే, మన మనసులో ఉన్న కోరికలు తీరకపోతే కష్టాలు వస్తాయి.
మనిషి ఆలోచన విధానం సరిగా లేనప్పుడు కష్టాలు వస్తాయి.
సో మన మనసు వల్ల ఎక్కువ కష్టాలు వస్తున్నాయంటారా? అంటే మనసు వల్లే వస్తున్నాయా? ఇంకా మనసులో వేటి వల్లైనా మన కష్టాలు వస్తున్నాయా?
అన్నిటికీ మనిషే కారణం.
ఏంటి లేవు అవన్నీ
అన్నిటికీ మనసే కారణమా?
అన్నిటికీ.
వెరీ గుడ్, వెరీ గుడ్ కదా.
నువ్వు మంచిగా బతకాలన్నా, చెడగా బతకాలన్నా, దేవుడు అనిపించుకోవాలన్నా, రాక్షసు అనిపించుకోవాలన్నా అన్నిటికీ మాత్రం మనిషి మనసు.
మనసే కారణం.
కాబట్టి మన వల్లే మన కష్టాలు వస్తున్నాయి కదండి, అవునా కదా? ఇప్పుడు శత్రువులు బయట ఉన్నారు అంటాం. శత్రువులు బయట ఉన్నారా? శత్రువులు లోపల ఉన్నారా?
మన లోపలనే ఉన్న శత్రువులు.
లోపలే లోపలే
ఎక్కువ ఎక్కడున్నారు? బయట ఉన్నారా, లోపల ఉన్నారా?
లోపలే
లోపలే. ఎవరు వారు?
అన్ని ఆశలన్నీ.
అవి అవే శత్రువులు.
ఇప్పుడు మన వినాయక
మనం అరిషడ్ వర్గాలు అని చెప్పుకున్నాం కదండి. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు అని 6 మంది శత్రువులు ఉన్నారని చెప్పుకున్నాం కదా. బయట ఉండేవాళ్ళు శత్రువులు కాదు, బయట ఉన్నవాళ్ళు మనుషులు.
కాదు,
మరి లోపల ఉన్నవారే అసలైన శత్రువులు, అవునా కదండి?
శత్రువు రాక్షసులు.
ఒక మనిషి మీద మనకి ఎక్కువ కోపం వచ్చిందనుకోండి, కోపం ఎక్కడి నుంచి వస్తుంది?
లోపల నుంచినే,
లోపల నుంచి వస్తుందా, బయట నుంచి వస్తుందా?
లోపల నుంచే వచ్చేది మన శరీరంలో.
లోపల నుంచి,
మరి ఆ కోపం అనే శత్రువు ఎక్కడున్నారు?
లోపలే,
మరి బయట ఎవరున్నారు?
బయట ఊరికే నాలుగొస్తాను.
మనుషులు ఉన్నారు. కాబట్టి మనం గుర్తించుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సింది, శత్రువులు లోపలే ఉన్నారు, బయట ఉన్నవారు మనుషులు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ సందేశం, ఈ వాక్యంని మనం అర్థం చేసుకుంటే మనం బయట వారిపై కోపాన్ని తగ్గించుకోవచ్చా?
తగ్గించు తగ్గించు
ద్వేషాన్ని అలాగే అసూయని తగ్గించుకోవచ్చా?
తగ్గించు.
కాబట్టి లోపల నుంచి వస్తుంది కదండి. కాబట్టి ఆ లోపం ఎవరిది? మనదే. ఆ తప్పిదం ఎవరిది? మనదే. బయట వాళ్ళు కోపంగా వచ్చే విధంగా ప్రేరేపించవచ్చు, మనం ఎందుకు కోపడాలి? అవునా కదండి? మొదట కోపం పడితే ఎవరికి నష్టము? మరి ఆ కోపం కూడా ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఆ కోపం వస్తే మొదట కలిగే నష్టం ఎవరికి?
మనకే
మనకి తలనొప్పి వస్తుంది, బీపీ ఎక్కువైపోతుంది, శరీరంలో చెమటలు పట్టేస్తాయి. అలాగే ఇంకా ఎక్కువ కోపం అయిందనుకోండి, మన మెదడులో ఉండేటువంటి ఈ రక్తనాళాలు కూడా చిట్లిపోతాయి.
డాక్టర్ తలకాయ
చూడండి, కోపం వల్ల ఎవరికి ఎక్కువ నష్టం కలుగుతుంది?
మనకి
ఇప్పుడు ఎవరో ఉన్నారు, అనవసరంగా మనల్ని తిట్టేసి వెళ్ళారు, మనకు వెంటనే కోపం వచ్చేసింది, ఎవరికి నష్టం అవుతుంది? మనకే. మరి ఆ బాధను భరించవలసింది ఎవరు?
మనమే.
మరి అతనికి ఏమన్నా, తిట్టిన వాడికి ఏమన్నా నష్టం కలుగుతుందా?
లేదు,
కలగడం లేదు. కాబట్టి దీన్ని మనం ఎవరు గుర్తించాలి? కోపం వస్తుంది అంటే మొదటగా దీనివల్ల ఎక్కువ లాభం కంటే నష్టం వస్తుందని మనం గుర్తుంచుకొని ఆ కోపాన్ని మనమే యుక్తిపరంగా తగ్గించుకోవాలి. ఎదుటివాడు తిట్టేసి వెళ్ళాడు, మనం కూడా దాన్ని తీసుకోకుండా ఉన్నామనుకోండి, మనకు లాభం అవుతుందా నష్టం అవుతుందా? మనదే కరెక్ట్ అవ్వచ్చు, ఎదుటి వ్యక్తిదే తప్పు అవ్వచ్చు, అయినా కూడా ఎవరు నష్టపోతున్నారు? కాబట్టి కోపం అనే శత్రువు మనలోనే ఉన్నారు. కాబట్టి ఇలాగే కామ క్రోధ, కామ కోరిక, అతి కోరిక ఎవరికి వస్తుంది? మన లోపల నుంచే వస్తుంది. కాబట్టి ఈ 6 శత్రువులు లోపలే. కాబట్టి మన వల్ల మనకే ఎక్కువ కష్టాలు వస్తున్నాయి. ఈ శరీరం పరంగా కష్టాలు వస్తున్నాయి, ఈ మనసు పరంగా మన కష్టాలు వస్తున్నాయి. కాబట్టి దీన్ని ఆధ్యాత్మిక కష్టాలు అంటారు. ఇంకొక కష్టం మూడవది ఆది దైవిక.
అంటే ఈ పంచభూతాల వల్ల, అంటే సునామీలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, అలాగే రకరకాల వాతావరణ సమస్యలు మనకు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మన చేతిలో లేని సమస్యలు. ఇది మనం చాలా గుర్తించుకోవాలండి. ఇప్పుడు సునామీ వచ్చింది, వరదలు వచ్చాయి, భూకంపాలు వచ్చాయి, ఇంకా ఏవేవో వచ్చాయి. అవి మన చేతిలో, మన నియంత్రణలో ఉన్నాయా? లేవు. వాటిని మనం ఏం చేయలేవు. మరి మన నియంత్రణలో ఉన్నట్టు ఏంటి? అరిషడ్ వర్గాలు కావచ్చు, వాటిని మనం నియంత్రించుకోవచ్చా? మన చేతిలో ఉందా? కానీ మన చేతిలో లేని కష్టాల్ని మనం అనుభవించాలి, తప్పదు. కానీ కనీసం మన చేతిలో ఉన్నటువంటి కష్టాలని మనము తప్పించుకోవచ్చు, అదుపులోకి ఉంచుకోవచ్చు. కాబట్టి ఈ శత్రువులని, లోపల ఉన్న శత్రువుల్ని మొదటగా మనము గుర్తించి మనల్ని మనమే అదుపులో ఉంచుకోవాలి. కాబట్టి ఈ రకమైనటువంటి మూడు రకాల కష్టాలు ఉన్నాయి. ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆది దైవిక అనేటువంటి మూడు రకాల కష్టాలు మనకు ఉన్నాయి. అసలు కష్టాలు ఇలా ఇన్ని రకాలుగా ఉన్నాయి అని మనకు తెలుస్తుందా? తెలియడం లేదు. ఇప్పుడు తెలుస్తుందా? కాబట్టి ఇలాంటి కష్టాల్ని సర్వ దుఃఖానాం, అన్ని దుఃఖాలను పోగొట్టేటువంటి ఒకే ఒక ఉపాయాన్ని భగవంతుడు మనకు ఉపదేశిస్తున్నారు. సాయిరాం. కాబట్టి ప్రసాదే సర్వ దుఃఖానాం హాని రస్యోపజాయతే అని చెప్తున్నారు. సాయిరామ్.
చిన్న చిన్నగా మనకి
కాబట్టి హరే కృష్ణ, సాయిరామ్. కాబట్టి మనం ఇప్పుడు దుఃఖాల గురించి చెప్పుకున్నాం, దుఃఖాల రకాల గురించి చెప్పుకున్నాము. ఎన్ని రకాల దుఃఖాలు ఉన్నాయి, ఎన్ని రకాల కష్టాలు మనకు వస్తాయి, ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆది దైవిక అనేటువంటి మూడు రకాల కష్టాలు మనకు వస్తాయి. కాబట్టి మన ముఖ్యమైనటువంటిది ఏంటి, మనము కష్టాలన్నీ పోవాలని ఒకటి అనుకున్నాం. ఆ కష్టాలు పోగా సరిపోతుందండి. రెండవది ఏంటి, ఆనందం కలగాలి, సంతోషం కలగాలి, సుఖం కలగాలి అని మనం ప్రయత్నిస్తున్నామా? మనకు తెలిసింది రెండే. సాయిరాం. కాబట్టి మనకు కావలసింది రెండు విషయాలే. మొదటిది దుఃఖం పోగొట్టుకోవాలి, రెండవది ఆనందం, సుఖం, సంతోషం మనకు కావాలి. ఈ రెండు కోసమే మనం ప్రయత్నం చేస్తున్నాము. అవునా కదండి? ఇప్పుడు అర్థం చేసుకున్నాం కదా దుఃఖం అంటే. మరి రెండవ విషయం గురించి ఏంటి, మనకు ఆనందం కలగాలి. సరే, ఆనందం అంటే ఏమిటి, ఎలాంటి ఆనందం మనకు కావాలి, రెండో విషయం ఇప్పుడు అడిగేస్తాను మిమ్మల్ని అందరినీ. దుఃఖం అంటే మూడు రకాల దుఃఖాలు అని చెప్పుకున్నాము. మరి దుఃఖం తర్వాత మనకు కావాల్సింది ఏంటండి? ఆనందం. ఎటువంటి ఆనందం కావాలి?
శాశ్వత.
Very good.
మనకి ఎలాంటి ఆనందం కావాలి?
శాశ్వతంగా ఉండాలి.
శాశ్వతంగా అంటే ఎప్పటికీ కూడా సంపూర్ణమైన ఆనందం కావాలి. కొంచెం ఆనందం చాలా, అల్పమైన ఆనందం కావాలా, అల్పమైన సుఖం కావాలా, లేకుంటే ఎక్కువ సంపూర్ణమైన అంతకంటే మించిన ఆనందం ఉండదు ఇంకా. అలాంటి ఆనందము కావాలి. ఆ ఆనందం ఎప్పటికీ ఉండాలి. అలాంటి ఆనందం కోసము మనం ప్రయత్నించాలి. మరి భగవంతుడు ఒక దెబ్బకి రెండు పిట్టలు పడిపోతున్నాయి ఇక్కడ. కాబట్టి ఒక ఉపదేశానికే భగవంతుడు చెప్పేస్తున్నారు, అయ్యా ఈ శ్లోకంతో ఈ ఉపదేశంతో నీ దుఃఖాలన్నిటినీ, అన్ని రకాల దుఃఖాల్ని పోగొట్టుకోవచ్చు, అలాగే శాశ్వతమైన ఆనందం నీ సొంతం చేసుకోవచ్చు అని ఈ ఉపదేశాన్ని ప్రసాదే సర్వ దుఃఖానాం అనేసి చెప్తున్నారు. అవునా కదండి? ఈ ఉపదేశం చేస్తారు. కాబట్టి దుఃఖం అంటే అర్థం చేసుకున్నాం. ఆ తర్వాత మనకు ఆనందం కావాలి అనుకుంటున్నాం. ఆనందం ఎందుకు కావాలి అంటే దానికి కూడా మనం చెప్పాలి. ఎందుకయ్యా నీకు దుఃఖం వద్దు, ఎందుకు నీకు ఆనందం కావాలి? మన వాళ్ళు ఇప్పుడు చెప్పేస్తారు, బాగా చెప్పేస్తారు.
దుఃఖం లేకుండా ఉండడానికి ఆనందం.
ఇప్పుడు దుఃఖం ఏంటో చెప్పుకున్నాము, అలాగే ఆనందం కావాలి అని చెప్పుకుంటున్నాం. దుఃఖం ఎందుకు వద్దు, ఆనందం ఎందుకు కావాలి?
ఆనందం శాశ్వతంగా ఉంటేనే
ఉండాలి సరే, ఎందుకు ఆనందాన్నే మనం కోరుకుంటున్నాం, దుఃఖాన్ని ఎందుకు కోరుకోవట్లేదు?
దుఃఖం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది? ఆనందం ఆత్మకు సంబంధించింది, అందుకని దాన్ని కోరుతున్నాం.
సో మన యొక్క అస్తిత్వం ఏంటి అంటే మనం ఇంతవరకు చెప్పుకుంటున్నది ఏంటి? మన యొక్క నిజ స్వరూపము సచ్చిదానంద స్వరూపం అని చెప్పుకున్నాం. సత్ అంటే ఎప్పుడు ఉండేది, చిత్ అంటే జ్ఞానం, ఆనందం అంటే ఆనంద స్వరూపము, సచ్చిదానంద విగ్రహ మనం కూడా. కాబట్టి ఆనందం విగ్రహం కాబట్టి మనకు ఆనందం కాబట్టి ఆనందాన్నే కోరుకున్నాం. దుఃఖ విగ్రహ అన్నారా? లేదు. మనం సచ్చిదానంద విగ్రహ కానీ సచ్చిత్ దుఃఖ విగ్రహ అని అనలేదు. కాబట్టి మన యొక్క స్వరూపం ఏంటి? అది మనకి మన స్వరూపం ఇదే కాబట్టి ఆనందం కాబట్టి ఆనందమే కోరుకున్నాం, దుఃఖాన్ని ఇక్కడ వాడలేదు. ఇప్పుడు అర్థమైంది కదండి ఎందుకు ఆనందం కోసం మనం అన్వేషిస్తున్నాము, కష్టపడుతున్నాము రకరకాలుగా. కొందరికి సంపాదించడంలో ఆనందం ఉంది, కొందరికి ఆధ్యాత్మికతలో ఆనందం ఉంది. అయ్యా మీరెందుకు ఎప్పుడు శ్రమిస్తున్నారు, ఎప్పుడు ఎందుకు డబ్బుల కోసం మీరు ప్రయత్నిస్తున్నారు, ఎప్పుడు మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారంటే మన ఆత్మ సంతృప్తి కోసము మనము. మీరు ఆనందం కావాలంటే ఆనందం ఏ విధంగా పొందాలి? భౌతికంగా కావాలా, ఆధ్యాత్మికంగా కావాలా, లేకపోతే ఆ రెండు కలిసిన రూపంగా నీకు కావాలా అనేది మన స్వరూపాన్ని బట్టి మనము నిర్ణయించుకోవచ్చు. అర్థమైంది కదండి? ఇప్పుడు ఇంకా సరే, మరి మనం అనుకున్నది ఆనందం అని మనము అర్థం చేసేసుకున్నాము. మనందరికీ ఆనందం కావాలి. మరి ఆ ఆనందాన్ని ఎలా పొందుతాము, సంపూర్ణ ఆనందాన్ని? ఇప్పుడు ఒక మాట చెప్తా.
మీ మనసు బాగాలేదు, అవునా కదండి? మన మనసు బాగాలేదు. ఇప్పుడు ఎవరో వచ్చి పెద్ద మంచి విందును మనకిచ్చారు, మనము దాన్ని ఆనందిస్తామా? మన మనసు ఏమాత్రం బాగలేదు, అప్పుడు మనకు రాజభోగం లాంటి భోగాన్ని మనకిచ్చారు, అంటే అన్ని పిండి వంటలతో కూడినటువంటి విందును మనకిచ్చారు. మనము ఆ విందును ఆనందంగా ఆరగిస్తామా లేదా? ఎందుకు?
మనలో బాధ మనలో దుఃఖం ఉంది కాబట్టి బాధ ఉంది.
ఎందుకండి? మనకు కావాల్సిన వస్తువు లేదు, మనం మళ్ళీ ఎత్తుకొని పోయి మంచి పెద్ద భవనంలో పెట్టారు, మనం అక్కడ ఆనందంగా ఉండగలమా? ఎందుకు ఉండలేము?
భౌతిక ఆనందం.
మన మనసు బాగలేదు కాబట్టి. మనసు బాగలేదు ఇన్ the sense ఏంటి? మన మనసు సంతృప్తికరంగా లేదు. మన మనసు అంటే భౌతిక ఆనందాన్ని మనం ఆనందించాలన్నా కూడా మన మనసు ఎలా ఉండాలి?
ప్రశాంతంగా ఉండాలి.
ప్రశాంతంగా ఉండాలి. మరి మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి?
దుఃఖం వచ్చినప్పుడే బాగుంటుంది.
ఏం చేయాలి? ఏం చేయాలి?
దుఃఖాన్ని సర్దుకుంటే అదే ఆనందం వస్తుంది.
దుఃఖాన్ని పోగొట్టుకోవాలి. దుఃఖాన్ని పోగొట్టుకోవాలంటే
దుఃఖం ఉన్నప్పుడే
ఇప్పుడు ఇంతవరకు మనం చెప్పేసుకున్నాము, ఇప్పుడు బయట లాగుతున్నాం. దుఃఖాన్ని పొందాలంటే ఆనందాన్ని పొందాలా? ఆనందాన్ని పొందాలంటే దుఃఖాన్ని పొందాలా?
కోరికలన్నీ తగ్గించుకోవాలి.
Okay, very good Mataji, very good. ఇది కూడా ఒక కారణం. మన మనసు బాగుండాలంటే ఏం చేయాలి?
దుఃఖం వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి.
భగవంతుడిని ప్రార్థించాలి.
ఓకే,
అప్పుడు ఆయనకి దుఃఖం దూరం అవుతుంది.
అదొక్కటే సరిపోతుందా?
దుఃఖం దూరం అవుతుంది.
మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఆయన పాదాలు
ఓకే ఓకే, ఒప్పుకుంటాము. మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే, మన మనసు ప్రసన్నంగా ఉండాలంటే మన మనసు అల్లకల్లోలం లేకుండా ఉండాలి. మరి మన మనసు అల్లకల్లోలంగా లేకుండా అంటే మన మనసు పది పది విధాలు వెళ్ళిపోయింది అనుకోండి, మనకు ఆనందం ఉంటుందా? ప్రశాంతత ఉంటుందా? ఆనందం వదిలేండి, ప్రశాంతత ఉంటుందా? లేదు. అంటే మన మనసు స్థిరంగా ఉండాలి, అవునా కదండి? ఏదో ఒకవైపు ఉండాలి. ఆ స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి?
కోరికలు తగ్గించుకోవాలి.
ప్రసన్న చేతస బుద్ధి అంటే మన బుద్ధి స్థిరంగా ఉండాలి. మన బుద్ధి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి? పరమాత్మను ధ్యానించాలి. మరి పరమాత్మను ధ్యానించాలంటే ఏం కావాలి?
పరమాత్మను గురించి తెలుసుకుని ఉండాలి. ఇప్పుడు పరమాత్మ అంటే మనకు తెలియదు అనుకోండి, ఎందుకు ధ్యానించాలి పరమాత్మని? భగవంతుణ్ణి మనం ఎందుకు ప్రార్థించాలి? ఎందుకండి? ఎవరో ఒక వ్యక్తి గురించి తెలియకనే అతన్ని ఆరాధిస్తామా? అతన్ని ప్రేమిస్తామా? చేయం కదా. కాబట్టి ఆ బుద్ధి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి? పరమాత్మని ధ్యానించాలి. ఆ పరమాత్మని స్థిరంగా ధ్యానించాలంటే ఏం చేయాలి? పర్యవతిష్టతే.
ముందు తెలుసుకోవాలి.
ఏం చేయాలి? పరమాత్మను గురించిన తగిన జ్ఞానాన్ని తెలుసుకోవాలి, పరమాత్మ జ్ఞానాన్ని పొందాలి. ఎప్పుడైతే పరమాత్మ జ్ఞానాన్ని పొందుతామో అప్పుడు బుద్ధి అనేది స్థిరంగా ఉంటుంది. ఎప్పుడైతే బుద్ధి స్థిరంగా ఉంది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఈ కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. కాబట్టి దానికి ఏం కావాలి? మనం ఏం చేయాలి? పరమాత్మ జ్ఞానాన్ని పొందాలని చెప్పాము. పరమాత్మ జ్ఞానాన్ని పొందాలి అంటే పరమాత్మను యథాతథంగా మనం చూడాలి. అంటే మన ఇంద్రియాలతో రాగద్వేషాలు లేకుండా ఏ వస్తువునైనా ఇప్పుడు లింక్ పెడుతున్నాం, మనము లింక్ పెడుతున్నాము. మనము ఏ వస్తువునైనా, ఏ విషయాన్నైనా, ఏ మనిషినైనా, ఏ వ్యక్తినైనా ఎలా చూడాలి అని చెప్పుకున్నాము? రాగద్వేషాలు. వెరీ గుడ్. రాగద్వేషాలు లేకుండా చూడాలి. ఎందుకయ్యా రాగద్వేషాలు లేకుండా ఎందుకు చూడాలి? ఇప్పుడు ఈ వస్తువుని మనం ఎలా చూడాలి? ఆ వస్తువు ఎలాంటిదో అలానే చూడాలి కదా. అయ్యో ఇది కాలిపోతుంది నాకొద్దు, ఇది చల్లగా ఉంది నా వల్ల కాదు అని కాదు కదా. అది ఇప్పుడు మన యథార్థ రూపం ఏంటి? ఆత్మ. ఆత్మగానే మనం చూడాలి కదా. మరి ఈ వస్తువు ఏ స్వరూపం? ఇది భౌతిక వస్తువా లేదా ఆధ్యాత్మిక వస్తువా? భౌతిక వస్తువు అని ఎంతమంది అంటారు? ఆధ్యాత్మిక వస్తువు అని ఎంతమంది అంటారు?
భౌతికం.
ప్రతి వస్తువు కూడా అది జీవం ఉన్నా జీవం లేకపోయినా నిర్జీవమైనా కూడా అది పరమాత్మ శక్తే. ప్రతి భౌతిక వస్తువు కూడా పరమాత్మ శక్తే. పరమాత్మకి మూడు శక్తులు ఉంటాయి: బాహ్య శక్తి, అంతర్గత శక్తి, తటస్థ శక్తి. ఇలా మూడు శక్తులు ఉంటాయి భగవంతుడికి. ముఖ్యంగా ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు, నిర్జీవ వస్తువు, కొండలు, కోనలు, గుట్టలు, సముద్రాలు అన్నీ కూడా, ప్రాణం లేని ప్రతి వస్తువు కూడా భగవంతుని యొక్క శక్తి రూపమే. నిర్జీవమైనా కూడా. మనం ఒక్కరే కాదండోయ్. ఇప్పుడు కొండను తీసుకున్నాం అనుకోండి, దానికి ప్రాణం లేదు. జీవి ఒక్కరే, జీవిలోనే పరమాత్మ ఉంటారా? నిర్జీవంలో పరమాత్మ లేరా? కాదు. ఈ ప్రతి ఒక్క వస్తువుని సృష్టించింది పరమాత్మ మాత్రమే, ఆ భగవంతుడు మాత్రమే. కాబట్టి ఈ శక్తి ఎవరిది?
అణువణువున అణు అణువున ఉన్నాడు.
అనువనువునా ఉన్నాడు కదా.
అందుకని
మరి అది జీవమైనా నిర్జీవమైనా కూడా.
అది నిర్జీవమైన అందులో
కాబట్టి ఈ వస్తువు ఎవరి రూపము?
మరి భగవంతుని రూపంగా స్వరూపంగా మనం చూస్తున్నామా? ఎలా చూస్తున్నాము? భౌతిక వస్తువుగా చూస్తున్నాము. కాబట్టి ఏ వస్తువునైనా సరే రాగద్వేషాలు లేకుండా ఇంద్రియాలతో ఒక వస్తువుని చూస్తున్నప్పుడు ఆ ఇంద్రియాలతో మన భావన చేర్చకుండా యథార్థ భావనతో ఆ ఇంద్రియ విషయాన్ని లోపలికి తీసుకోవాలి. పరమాత్మని చూస్తున్నాము ప్రతి వస్తువులో, పరమాణు స్వరూప అని అంటున్నాం కదండి. ఆ పరమాణు రూపంగా పరమాత్మ స్వరూపంగా వస్తువుని చూస్తే అప్పుడు మనకి ఏ వ్యామోహం ఉంటుంది? ఒక వస్తువు అనుకోండి, ఇది నాది, నా సొంతము, నాది, ఈ భవనం నాది అని చెప్తున్నాం. మరి ఆ భవనాన్ని నిర్మించడానికి ఉపయోగపడే శక్తి ఎవరిది? మన శక్తా భగవంతుడి శక్తా? మన రూపమా భగవంతుడి రూపమా? మరి మనం దేనిగా చూస్తున్నాము? నాది అని చూస్తున్నాము. నాది అంటే అజ్ఞానం, అంటే అది ఆధ్యాత్మిక వస్తువు కాదు, అది భౌతిక వస్తువు. కానీ అది నిజమా? కాదు, ఇది పరమాత్మ స్వరూపము. మనం చదివాం కదా, మెకానిక్స్లో చదివాం కదా, energy is converted into mechanical energy and like different types of energy, energy converted into different forms అని చూస్తున్నాం కదా మనము. Chemical energy, mechanical energy, magnetic energy అని ఎన్ని రూపాలుగా చూస్తున్నాము. శక్తి ఒక రూపమే, ఒకటే శక్తి, కానీ దాని రూపాలు మార్చుకుంటూ పోతుంది. అవునా కదా? ఇదే కదా మనం కైనమాటిక్స్ డైనమిక్స్లో చదువుకున్నాము, అవునా కదా? అలాగే ప్రతిదీ కూడా పరమాత్మ స్వరూపంగా మనం ఎప్పుడైతే చూస్తామో, అర్థం చేసుకుంటామో, అప్పుడు ఆ వస్తువు పైన మనకి ఎటువంటి వ్యామోహము కలుగదు. అవునా కదండి? మరి అలా యథార్థంగా మనం ఎందుకు చూద్దాం? అందుకే ఇంతకుముందు శ్లోకంలో మనము ప్రతి వస్తువుని కూడా రాగ ద్వేషాలు లేకుండా మీ భావాలను, మీ అజ్ఞానాన్ని చేర్చి చూడకండి, యథార్థంగా చూడండి అని చెప్తున్నారు. పువ్వునైనా, కాయనైనా, పండునైనా, మనిషినైనా, వ్యక్తినైనా, వస్తువునైనా, ఎటువంటి దానినైనా కూడా. అలాంటప్పుడు దాని మీద మనకి వ్యామోహం ఉండదు. చూడడమే ఇది పరమాత్మ స్వరూపం అని తీసుకున్నప్పుడు మనకు పరమాత్మ మీద వ్యామోహం ఉంటుంది, పరమాత్మ మీద ప్రీతి ఉంటుంది. ఆ ప్రీతినే మనం తీసుకుంటున్నాం. అవునా కదండి? ఇది సచ్చిదానంద విగ్రహమే, మనము సచ్చిదానంద విగ్రహమే. మరి ఏమవుతుంది? పరమాత్మ మీద ప్రీతితో ప్రీతిని పెంచుకుంటాము, ఆ ప్రీతినే లోపల పెట్టుకుంటాము. ఏమవుతుంది? మనకు కర్మబంధనం అనేది ఉండదు. చూడండి, ఎంత సింపుల్ ఫార్ములా, అవునా కదండి? What a simple formula, but we have to understand this logic. అది సైన్స్ అయినా, ఫిజిక్స్ అయినా, బయాలజీ అయినా, ఎటువంటి it's type of energy of which is generated from the supreme personality of Godhead. You understand? So ప్రతి శక్తి కూడా భగవంతుని యొక్క శక్తి స్వరూపము అని మనం అర్థం చేసుకోవాలి. ప్రతి ఆటంలో కూడా అది, ప్రతి అణువు కూడా, పరమాణువు కూడా భగవంతు. కానీ మనం అలా చూడడం లేదు, అందుకే మనకు కష్టం వస్తుంది.
ఎందుకు కష్టం వస్తుంది? ఇది పరమాత్మ స్వరూపం కాదు, ఇది నాది అనేటువంటి అజ్ఞానము, వ్యామోహము, అతి వ్యామోహం అనేది దానివల్లే మనకు దుఃఖం అనేది వస్తుంది. ఇది నాది కాదు అన్నప్పుడు మనకేమైనా వస్తుందా? ఇది నాది అన్నప్పుడు మనకు దుఃఖం అనేది, కష్టం అనేది, వ్యామోహం అనేది, అటాచ్మెంట్ అనేది వస్తుంది. కానీ యథార్థ రూపం తెలుసుకున్నప్పుడు పరమాత్మ స్వరూపం, ఆయన పరమాత్మ స్వరూపం, నేను పరమాత్మ స్వరూపం అన్నప్పుడు మనకు ప్రశాంతత వస్తుందా? శాంతి వస్తుందా? అది పోయినప్పుడు మనకు బాధ అనిపిస్తుందా? అనిపించదు. మనది, నాది, నేను అనుకున్నప్పుడే బాధ, దుఃఖం, కష్టం అనేది వస్తుంది.
కానీ అనుకున్నప్పుడే దాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి.
అర్థమైంది కదండి? కాబట్టి ఏ వస్తువునైనా ఎలా సంగ్రహించాలి? ఇంద్రియాలతో రాగద్వేషాలు లేకుండా ఆ వస్తువు యొక్క రూపాన్ని మనము ఇంద్రియాల ద్వారా, మనసు ద్వారా, బుద్ధి ద్వారా గ్రహించాలి. అర్థమైపోయింది కదండి? ఇప్పుడు వ్యామోహం, ఎటువంటి వ్యామోహం? ఆ వస్తువు లేనప్పుడు మనకు బాధ అనిపిస్తుందా? అనిపించదు. మనము పరమాత్మ స్వరూపమే, ఆ వస్తువు కూడా. ఇది ఎందుకు మనం చూడడం లేదు? మనకు అటువంటి జ్ఞానము లేదు కాబట్టి. ఇప్పుడు ఎలా చూడమని చెప్తున్నారు భగవంతుడు? ప్రతి వస్తువును కూడా పరమాత్మ స్వరూపంగానే చూడు అని చెప్తున్నారు. ఇది మనకు ఉపయోగపడుతుందా? ఈ ఉపాయము ఉపయోగపడుతుందా? ఇప్పుడు వస్తువుకే మనము చెప్పాము.
అది అంతటా ఉంది ప్రతి జీవిలో భగవంతుడు.
ఇప్పుడు భార్య,
అంతటా ఉన్నప్పుడు ఇక లేనిది ఎక్కడ వెతుక్కుంటుంది, వెతుక్కునే పని కూడా లేదు.
అవును, ఆ జ్ఞానం మనకుందా? అలా చూస్తున్నామా? నిజంగానే యథార్థంగా చూస్తున్నామా?
జ్ఞానం
సరే, ఇప్పుడు మీరు ఒప్పుకున్నారు, అందరూ మనం ఒప్పుకునేసాము, అందరూ ఒప్పుకునేసాము. మరి భార్య, పిల్లలు, తల్లిదండ్రులు విషయానికి వస్తే ఎలా చూస్తున్నాము?
అప్పుడు మమకారం, రాగద్వేషాలన్నీ వచ్చేస్తాయి.
Very good. భార్యను ఎలా చూస్తున్నాము?
ప్రేమ.
ప్రేమ, వెరీ గుడ్. భార్యలో ఎవరు, ఆ జీవిలో ఎవరున్నారు? మరి మనం ఎలా చూస్తున్నాము?
వస్తాను.
మనం ఎలా చూస్తున్నాము?
అప్పుడు వ్యామోహం ఉంటుందంతే, వ్యామోహం ఉంటుంది.
ఎందుకంటే ఆ యథార్థ స్వరూపం తెలియదు కాబట్టి మనం ఎలా చూస్తున్నాము? నాది, నాకు సంబంధించింది, ఎప్పటికీ నాదే అనుకోవడము నిజమా కాదా?
నా భార్య
సరే, నాకు ఎప్పటికీ నాదే అనుకున్నాము, మరి అవుతుందా? కాదు. మరి ఎలా మనం అనుకుంటున్నాము? ఎలా భావిస్తున్నాము? ఎలా భావిస్తున్నాము? నాది ఎప్పటికీ ఉంటుంది. నాదా? నిజంగానే నాదా? కాదు. ఎప్పటికీ ఉంటుందా?
కొంతకాలమే.
కానీ ఆధ్యాత్మికంగా చూస్తే ఆత్మ ఎప్పటికీ ఉంటుంది. అవునా కదండి? మరి ఎందుకు అలా చూడడం లేదు? ఎందుకు భౌతికంగా చూడడం వల్లే వ్యామోహం అనేది ఏర్పడుతుంది, ఆ అనుబంధం అనేది ఏర్పడుతుంది. ఆ వ్యామోహం వల్లే మన కష్టాలు వస్తున్నాయి. ఆ మనిషి లేనప్పుడు మనకేమవుతుంది?
దుఃఖం అనేది వస్తుంది. సరే, మరి మేము అలా చూడము, మేము ఇలానే చూస్తాం అనుకున్నాం అనుకోండి, మరి ఏమవుతుంది? మరి నిజంగానే పట్టి ఉంటామా? మరి ఎందుకు భార్యాభర్తలుగా ఎందుకు పుట్టించారు? ఇలాంటి డౌట్ కూడా అడుగుతున్నారు. ఎందుకు భార్యా బిడ్డలుగా మనల్ని కలుపుతున్నారంటే దానికి కూడా కారణం అనేది ఉంది.
ప్రపంచం కోసం.
ఇప్పుడు ట్రైన్లో
లేకపోతే ప్రపంచం లేదు.
అంటే యథార్థ వివరణ తెలుసుకోవాలి కదా మనం, ప్రాథమికంగా ఏంటి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒక ట్రైన్లో ఎక్కామండి, మనం యాత్రకి వెళ్తున్నాము,
అలా అనుకుని రాగద్వేషాలు లేకుండా చేస్తే అప్పుడు జ్ఞానం. ఆ జ్ఞానంతో చేయాలి.
సరే,
ఆ జ్ఞానంతో ఉంటే అప్పుడు రాగద్వేషాలు ఉండవు. ఉండకుండానే ఈ భార్యాభర్తల బంధువులు ఇవన్నీ చూసుకోవాలి. అది నిజమైనటువంటి జ్ఞానం.
జ్ఞానం. ఇప్పుడు ఒక ట్రైన్లో వెళ్ళాము, అందరూ కలిసి ట్రైన్లో ప్రయాణించాము. ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఒక దగ్గర ఉన్నారు, 5 రోజులు ప్రయాణించారు. ఆ 5 రోజుల తర్వాత మరి ఏమైంది? ఆ యాత్ర అయిపోయిన తర్వాత మరి ఎందుకు అందరూ కలిశారు? దేవుడు కలిపేది ఎందుకు, విడదీసేది ఎందుకు అని దేవుడిని ఎందుకు తిడతాము? అవును, నిజానికి వద్దాం, నిజంగా నిజాలు మాట్లాడుకున్నాం ఈరోజు.
ప్రపంచం పెరగడానికి, లేకపోతే పెరగదు.
దానికి వివరణ మనం అర్థం చేసుకోవాలి కదా.
నడవాలి కదా ప్రపంచం కూడా, సంసారం అనేది నడవాలి.
గడుస్తుంది, అట్లా కూడా గడుస్తుంది.
నడవడం కోసం
యథార్థం తెలుసుకుని గడుపుదాం. ఇక్కడ గడపద్దు అని చెప్పట్లేదు, కాదు కదా, అలా కాదు, ఇక్కడ గడపద్దని చెప్పట్లేదు.
అవన్నీ వస్తాయి, పోతాయి.
దేన్ని ఎలా చూస్తూనే, భార్యని వదిలేయమనలేదు, పిల్లల్ని వదిలేయమనలేదు, ఇల్లుని వదిలేయమనలేదు, కానీ ఎలా చూస్తూ నివసించాలి అని చెప్తున్నారు.
జ్ఞానంతో.
మీరు చెప్పేశారు ఆన్సర్. ఒక ఇంట్లో భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ